Welcome to Point Media. Khammam జిల్లాలో పొంగులేటి తుమ్మల రాకతో congress స్వీప్ చేసినంత పని చేసింది. కేవలం ఒక్క సీటు తప్ప అన్ని గెలుచుకుంది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. ఖమ్మం ఎంపీగా ఎవరు బరిలోకి దిగుతారనే చర్చ మొదలైంది. మొన్నటి వరకు అయితే రేణుకా చౌదరికే ఛాన్స్ అనుకున్నారు. కానీ సీన్ మారిపోయింది. ఖమ్మం అంతా మంత్రి పొంగులేటి చేతిలోనే ఉంది. ఖమ్మం ఎంపీగా పొంగులేటి సోదరుడు ప్రసాద్ రెడ్డి బరిలోకి దిగుతున్నారని ప్రచారము నడుస్తోంది. పొంగులేటి కాంట్రాక్టర్ అనే విషయము తెలిసిందే. ఆయన కంపెనీ వ్యవహారాలన్నీ ప్రసాద్ రెడ్డే చూసుకుంటారని, అసెంబ్లీ ఎన్నికల్లో పాలేరు వ్యవహారం అంతా ఆయనే చూసుకున్నారని చెబుతున్నారు. అలాంటి ప్రసాద్ రెడ్డికి ఎంపీ టికెట్ కావాలని పొంగులేటి ఇప్పటికే చెప్పేశారని, అదే ఫైనల్ అవుతుందని అంటున్నారు. మరోవైపు congress అధిష్టానం సైతం కొత్త మోహాలకు అవకాశం ఇవ్వాలని ఆలోచిస్తోంది. ట్రెడిషనల్ congress సీనియర్స్ లాంటి ఫార్మాలిటీస్ పక్కన పెట్టేసినట్లు సమాచారం. మరి ఈ వ్యవహారంపై రేణుకా చౌదరి ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి. ఎందుకంటే ఇప్పుడు ఆమె అవసరం లేదని, పైగా నాన్ లోకల్ అని, కమ్మ సామాజిక వర్గం ప్రాతినిధ్యం ఆల్రెడీ తుమ్మల తీసుకున్నారని, ఇలా ఎలా చూసుకున్నా రేణుకా చౌదరికి నో చెబుతారని ప్రచారం నడుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.